నమస్తే.
తెలుసు వాళ్ళ నాయనది మేము
కొద్ది ముందుకు రమ్మని సార్, కొద్ది ముందుకు రమ్మని. అన్న రెడీ నెక్కి అన్న.
కల్పించడం కోసం దేవుడు మనసులో సంకల్పం కల్పించి ఈ సంవత్సరం తిరుపతి పాదయాత్రను ఏర్పాటు చేసి మరి భవన్లో అక్కడ భోజనానికి మిగిలిన సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. కాబట్టి దేవుడు అందరికీ మీ అందరికీ మంచి జరగాలని, మరి అందరూ లక్ష్మీ అందరూ రాజు జరగాలి. మరి ప్రస్తావన
గోవిందా! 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా! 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా! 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 గోవిందా!
ఎందుకంటే మన రోజు ఇంకా మనం రోజు ఇంకా ఉన్నాం. లోకం చాలా ఆస్తి లేనివారు. అదే నారాయణ నారాయణ పేరు మీద మనం ప్రతి ఒక్కరిని మంచిగా ప్రయత్నం చేయడం. ఈరోజు ప్రొద్దుటూరు పట్టణం నుంచి టీడీ కళ్యాణ మండపం నుంచి తిరుపతి తిరుమల పాదయాత్రను మరి మన ప్రొద్దుటూరు వాసి ఉప్పలపాడు నారాయణ రెడ్డి గారు 3 సంవత్సరాల నుంచి ఇక్కడ దాదాపు 300-400 మంది ఈ పాదయాత్ర నడుచుకుంటూ పోయి 12వ తేదీకి తిరుమలకు చేరుకుంటున్నారు. దారి పొడుగునా అందరికీ అన్ని రకాల భోజన సౌకర్యాలు కల్పిస్తూ వీరందరినీ తిరుమలకు నడుచుకుంటూ పోయి అక్కడ కూడా తిరుమలలో కూడా సౌకర్యాలు కల్పిస్తూ దేవుని దర్శనం కల్పించి వారందరినీ కూడా అక్కడ మళ్ళా తిరిగి ఇక్కడికి ప్రొద్దుటూరు పట్టణానికి చేరవేసేటంత వరకు ఆయన బాధ్యత తీసుకుంటున్నారు. ఏది ఏమైనా కూడా తిరుపతికి పోలేకుండా ఉండబడిన వారందరికీ కూడా నడిచిపోయి దర్శన భాగ్యం కల్పించడం అనేది చాలా గొప్ప విషయం. చాలా మంది పోనీళ్ళు ఉంటారు, ఆర్థిక పరిస్థితుల ఇబ్బంది వలన పోకుండా ఉంటారు. ఏదో కొంతమంది నడిచిపోవాలనుకున్నా కూడా మేము ఒంటరిగానే ఉన్నామే, ఎక్కువ మంది లేరే, మేము పోలేకపోయినాం అనుకునే వాళ్ళందరికీ కూడా ఇటువంటి సమూహంలో వాళ్ళు పోయేదానికి అవకాశం కల్పించి దేవుని దయకు వారందరినీ దగ్గర చేర్చేదా ప్రయత్నం చేస్తున్న నారాయణ రెడ్డి గారికి నిరంతరము ఆ వెంకటేశ్వర స్వామి ఆయన ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ భవిష్యత్తులో ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ఆయన కూడా చేయాలని, నడిచిపోయే వాళ్ళందరూ కూడా నిరంతరము నడిచిపోయేటప్పుడంతా కూడా వెంకటేశ్వర స్వామి నామ స్మరణ చేసుకుంటూ ఏదో పోతున్నాం పోతున్నాం అనేది లేకుండా నడుచుకుంటూ పోయేటప్పుడు వెంకటేశ్వర స్వామి నామ స్మరణ చేరి అక్కడ పోయి తిరిగి వచ్చేటంత వరకు వెంకటేశ్వర స్వామి నామస్మరణలో వారందరూ చేసుకొని దేవుని దయకు వారందరూ పాత్రలు కావాలని, దేవుని ఆశీర్వాదం వారికి వారి కుటుంబ సభ్యులకు అందరూ కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పాదయాత్రను ఇప్పుడు మొదలు పెడుతున్నాం.